So membranous nephropathy ఉన్న వాళ్ళకి మనం ట్రీట్మెంట్ చేయకపోతే ఫస్ట్ ఏమవుతుందంటే సివియర్ నెఫ్రోటిక్ సిండ్రోమ్ అనేది రావచ్చు అనమాట. సివియర్ నెఫ్రోటిక్ సిండ్రోమ్ అంటే ఏంటి అంటే ఈ కండిషన్లో యూరిన్లో ప్రోటీన్ అనేది ఎక్కువగా లాస్ అవుతుంది యూరిన్లో. దాంతోపాటు బాడీలో చాలా ఎక్కువ వాటర్ అనేది ఆ, నిండిపోయి బరువు అనేది పెరిగిపోతుంది. వాళ్ళకి బాడీలో వాటర్ నిండిపోయి ఆయాసం లాగా బ్రీతింగ్ ప్రాబ్లం రావచ్చు. దాంతోపాటు ఆ, కొందరికి ఇన్ఫెక్షన్స్ రావచ్చు అనమాట. దీంతోపాటు ఆ, నడవలేకపోవడం, బాగా వీక్ అయిపోవడం, ఇలాంటివన్నీ సివియర్ నెఫ్రోటిక్ సిండ్రోమ్లో ఉంటాయి. దీంతో పాటు కిడ్నీ అనేది ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఈ యూరిన్లో ప్రోటీన్ లాస్ అనేది కంటిన్యూగా అయ్యి అయ్యి కిడ్నీ అనేది పూర్తిగా ఫెయిల్ అయిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది అనమాట. దీంతో పాటు కొందరికి హై బ్లడ్ ప్రెషర్, నార్మల్గా బీపీ లేని వాళ్ళకి ఈ మెంబ్రేనస్ నెఫ్రోపతీ వచ్చిన తర్వాత హై బ్లడ్ ప్రెషర్ అనేది కొత్తగా రావచ్చు అనమాట. దానికి మందులు మళ్ళీ ఇవ్వాల్సి వస్తుంది. ఇవన్నీ కాకుండా కొన్ని రకాల సీరియస్ కాంప్లికేషన్స్ కూడా రావచ్చు. అందులో ముఖ్యమైనది ఏంటి అంటే బ్లడ్ క్లాటింగ్ అనమాట. బ్లడ్ క్లాటింగ్ అనేది ఏంటి అంటే సాధారణంగా మన శరీరంలో ఉన్న రక్తం అనేది క్లాట్ అవ్వదు. క్లాట్ అయిపోయింది అంటే అది గడ్డగట్టిపోతుంది అనమాట. ఈ పేషెంట్స్ లో ఎక్కువగా ప్రోటీన్ లాస్ అవుతున్న పేషెంట్స్ లో, ఎస్పెషల్లీ మెంబ్రేనస్ నెఫ్రోపతీ ఉన్న పేషెంట్స్ లో ఈ బ్లడ్ క్లాటింగ్ రిస్క్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఈ బ్లడ్ క్లాట్ అయితే ఏంటి అనేది మీరు అడగొచ్చు. బ్లడ్ క్లాట్ అయితే ఏంటి అంటే బ్లడ్ ఏదైనా ఏరియాలో క్లాట్ అయింది అనుకోండి, అక్కడికి బ్లడ్ వెళ్ళదు, అక్కడ నుండి రిటర్న్ రాదు. సో అక్కడ క్లాట్ అయి క్లాట్ అయి ఏదైతే ఎక్కడైతే క్లాట్ అవుతుందో దాని తర్వాత ఉన్న ఏరియా నుండి బ్లడ్ అనేది రిటర్న్ రాదు, అక్కడే ఉండిపోయి కాల్ అనేది సపోజ్ కాల్లో వచ్చింది అనుకోండి, ఆ, దాన్ని డీప్ వీనస్ థ్రాంబోసిస్ అంటాం. అక్కడ కాలు వాచ్ వాచిపోయి ఫుల్గా పెయిన్ వచ్చేసి స్వెల్లింగ్ వచ్చేస్తుంది అనమాట. ఈ బ్లడ్ క్లాట్ అక్కడే ఉన్న ప్రాబ్లం, అక్కడ నుండి ఊడిపోయి గనక కాల్లో నుండి తయారయ్యి అది ఊడిపోయి లంగ్స్ లోకి పోయింది అనుకోండి, హార్ట్ నుండి లంగ్స్ లోకి పోతే ఆ, అది సివియర్ కండిషన్ అన్నమాట. చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి పేషెంట్స్. దాన్ని సివియర్ పల్మనరీ ఎంబాలిజం అని అంటాం. సో ఇవి కూడా రిస్క్ అనేది ఉంటుంది మెంబ్రేనస్ నెఫ్రోపతీ పేషెంట్స్ లో మనం ట్రీట్మెంట్ చేయకపోతే.